నమస్కారం అండి. మాది కేశవపురం గ్రామ పంచాయతీ. ఇది రాకాసి తండా. ఒకేసారి అలలు వచ్చి ఈ రాకాసి తండలో పడటం వల్ల మేము ఇక్కడికి వచ్చి చూసేసరికి వాళ్ళకి కుటుంబంలో మొత్తం ఇల్లులు కానీ వాళ్ళకి బియ్యం కానీ ఒడ్లు కానీ ఏ లేకుండా కొట్టుకోపోయినా వాళ్ళు రైతు కుటుంబాలు, మేము రైతులం వచ్చినాం. వీడికి చూసేసరికి మాకు పానం చలించిపోయింది. చలించడంలో వాళ్ళకి అన్నం వండుకోవడానికి కూడా ఏమీ లేవు. లేకపోయేసరికి మేము కేశవపురం నుంచి వచ్చి వాళ్ళకి రైస్ వండి పెట్టడం జరిగింది ఒక 3 రోజుల నుంచి. ఇంకా దాతలు ఎవరైనా ఉన్నా కానీ ముందుకు వచ్చి వాళ్ళకి ఆర్థిక సాయం చేయాల్సిందిగా మేము కోరుకుంటా ఉంటున్నాం. వాళ్ళు భారీగా నష్టపోయారు. వాళ్ళు పశువులు కానీ పశువులు గొడ్లు మొత్తం నష్టపోయారు. ఈ రోజు వరకు కూడా వాళ్ళు కట్టుకున్న దానికి ఒంటి మీద బట్టల వరకే ఉన్నాయి, ఏమీ లేవు వాళ్ళకి. మిగతా ఇంకోటి ఏంటంటే వాళ్ళకి వ్యవసాయాల భూములు కూడా ఇప్పుడు పండించుకునే పరిస్థితి లేదు. 4-5 సంవత్సరాల దాకా పండించుకునే పరిస్థితి లేదు. మిగతా కూడా ఎక్కువ శాతం వాళ్ళు నష్టపోయారు. ఇల్లులు కూడా పునర్వాసం కల్పించాలి వాళ్ళకి ఇమీడియట్గా తక్షణమే. వాళ్ళకి తక్షణమే నష్టపరిహారం మాత్రం ఎకరానికి 5 లక్షలు గవర్నమెంట్ స్పందించి 5 లక్షలు ఎమ్మటే వాళ్ళు ఇమీడియట్గా శాంక్షన్ చేయాలి ముఖ్యమంత్రి గారి దృష్టికి తీసుకెళ్ళి. మిగతాది ఇంకో విషయం ఏంటంటే వాళ్ళకి ఇల్లులు కూడా ఇంట్లో ఉండే పరిస్థితి లేదు, మొత్తం కూడా గూలేటట్టుగా ఉన్నాయి. ఎందుకంటే తర్వాత కూడా ఉన్నా కూడా గాలిదుమ్మలు కూడా పడిపోయేటట్టుగా ఉన్నాయి. వాళ్ళకి స్పందించి ఎమ్మటే వాళ్ళకి ఇల్లులు కూడా ఎక్కడన్నా ప్లాట్ చూసి ఎమ్మటే కట్టియాల్సిందిగా కోరుతున్నాం. మా కేశవపురం గ్రామ పంచాయతీగా వాళ్ళకి విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. ఎందుకంటే మంత్రి గారి దృష్టికి వెళ్ళి శ్రీనివాసరెడ్డి గారు కూడా వీళ్ళు ఇక్కడికి వచ్చి చూసిపోయిండు. ఎమ్మటే స్పందించి వాళ్ళకి ఎమ్మటే ఇమ్మీడియట్గా తక్షణమే సహాయ సహకారాలు అందించాల్సిందిగా మా కేశవపురం గ్రామ పంచాయతీగా మేము కోరుకుంటా ఉన్నాం. వాళ్ళకి ఇంకోటి ఏంటంటే వండుకోవడానికి ఇప్పుడు గ్యాస్ పొయ్యిలు కానీ అలాంటివి కానీ ఏమీ లేవు వాళ్ళకి. ఏమీ లేకుండా నిరాశగా ఉన్నారు వాళ్ళు. ఒంటి మీద బట్టలు తప్పితే ఏమీ లేవండి. అందుకోసం వాళ్ళు గవర్నమెంట్ ఏదన్నా ఒక తక్షణం వచ్చి సహాయాలు అందియాలా. ఇంకెవరైనా దాతలు కూడా ఉంటే ముందుకు వచ్చి వాళ్ళకి దాతలు కూడా వాళ్ళకి చైను తీయాల్సిందిగా కోరుకున్నాం. ఎందుకంటే ఇలాంటి ప్రళయం వచ్చినప్పుడు మానవత్వ ధర్మంతో మనం ఆదుకోవాల్సిందిగా మేము కోరుకుంటా ఉంటున్నాం. తిరుమలాయపాలెం మండల ప్రజలు ఇంకెవరైనా ముందుకు వస్తే మేము కూడా సంతోషిస్తాం. అక్కడ వాళ్ళు కూడా చాలా బాధలో ఉన్నారు. అందరూ ఆదుకోవాల్సిందిగా.
రాకాసి తండ గ్రామంలో మేము మొన్న గత 3-4 రోజుల క్రితం నుంచి ఇక్కడ భోజనాలు ఏర్పాటు చేయడం జరిగింది. అంత మునుపు మేము ఇక్కడికి వచ్చినప్పుడు ఇక్కడ పరిస్థితిని చూసి పంట పొలాలు పోతే పంట పొలాలకు లేవు, ఇళ్ళు లేవు, ఇళ్లలో సామాన్ లేదు, ఇల్లు కూలిపోయిన వాళ్ళ ఆర్థిక పరిస్థితి వాళ్ళని చూసి చెలించిపోయి తినడానికి తిండి లేదు అనగానే మాకు ఎక్కలేని ఏడుపు వచ్చేసినట్టు అయ్యి మా గ్రామం తరపు నుంచి ఒక 4 రోజుల మంచి భోజనాలు ఏర్పాటు చేయడం జరిగింది. కేశవాపురం గ్రామం నుంచి ఏర్పాటు చేయడం జరిగింది. తక్షణమే దీనికి దాతగా మేము ఒకళ్ళు మాకు ఏటుకూరు ఉపేంద్రరావు గారని ఆయన స్పందించగానే దానికి ఆయన తీసుకొని వచ్చి ఇక్కడ భోజనాలు ఏర్పాటు చేయడం జరిగింది. దీనికి మా గ్రామస్తులు సహకరించారు. చాలా మంది పిల్లగాళ్ళు అందరం కలిసి స్వచ్ఛందంగా 3-4 రోజుల మంది స్వచ్ఛందంగా ఇక్కడే ఉండి మీ పార్టీలకు ఏ పార్టీతో సంబంధం లేదు, ప్రతి ఒక్క తండ ఉన్న పిల్లగాళ్ళంతా తండంలో ఉన్న ప్రతి ఒక్కరిని పిలిచి మరీ భోజనాలు పెట్టాం. అందరికీ భోజనాలు ఏర్పాటు చేశాం. ఇంకా దాతలు ఎవరైనా ఉంటే మీకు దోచినంత ఎంత దోచితే అంత వచ్చి ఇక్కడికి వచ్చి వాళ్ళని చూసిన తర్వాత వాళ్ళకి ఇచ్చిపోవాల్సిందిగా కోరుతున్నాం. వాళ్ళకి సహకరించండి. వాళ్ళకి నిలువు నీడ లేదు, ఉండటానికి ఇల్లు లేదు, తినడానికి తిండి లేదు, కట్టుకోవడానికి బట్ట లేదు. మొత్తం కూడా సమకూర్చవలసిందిగా ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం. అదేవిధంగా వీళ్ళకి పర్మనెంట్ సౌకర్యం ఇల్లు ఇక్కడ కాకుండా ఎప్పుడు ఏరు వస్తుంది. ఏరు ఇప్పటికి ఇప్పుడు పోయిన సంవత్సరం ఒకసారి వచ్చింది, ఇప్పుడు రెండోసారి. పర్మనెంట్ సౌకర్యంగా వాళ్ళకి ఏడన్నా మెట్ట ప్రాంతంలో ఇప్పించే ఉపాయం చూడవలసిందిగా గవర్నమెంట్ని, మంత్రి గారిని, శ్రీనివాసరెడ్డి గారిని కోరుతున్నాం. అదేవిధంగా ఇంకెవరైనా దాతలు ఎవరైనా ఉంటే ఏది ఉంటే మీకు వచ్చిన తోచినంత ఏది ఉన్నా కూడా వచ్చి ఇక్కడ ఇవ్వవలసిందిగా కోరుతున్నాం.
రాకాసి తండా గ్రామంలో ఉన్నాం. అకాలంగా వర్షాలు వచ్చినందుకు ఇక్కడ ఉన్న పొలాలు, ఇల్లు మొత్తం కొట్టకపోయినాయి. ఇక్కడ ఉన్న వాళ్ళకి భోజనాన్ని కేశవపురం గ్రామస్తులు ఏర్పాటు చేస్తున్నారు అంటున్నారు. ఒకసారి వాళ్ళనే అడిగి కనుక్కుందాం. ఒకసారి చెప్పండి, మీకు ఎవరెవరు భోజనాన్ని ఏర్పాటు చేస్తున్నారు చెప్పండి ఒకసారి.
ఫస్ట్ ఏరు వచ్చిన నైట్ రోజు మా చిలకలపాడు గ్రామ పంచాయతీ వాళ్ళు పెద్దలు అందరు కలిసి ఒకరోజు తీసుకొచ్చారు. కొంతమంది వచ్చి కేశాపురం ఉపేందర్ గారు,
కేశవపురం గ్రామస్తులు
అందరూ కలిసి మాకు ఒక వారం రోజుల దాకా మేమే పెడతాం అనేది ముందుకు పడి, ఎవరు ముందు రాకపోయినా వాళ్ళు ముందు చాలా ముందు పడి మంచిగా భోజనాలు
ఏరొచ్చి కొట్టకపోయిన కానీ వాళ్ళే మీకు కేశవపురం గ్రామస్తులే
గ్రామ పంచాయతీ వాళ్ళే చేస్తారు, ఏర్పాటు చేస్తారు.
భోజనాన్ని ఏర్పాటు చేస్తారు.
ఒకరోజు జింకలు కూడా పోలు చేశారు. బాగానే చూసుకుంటారు. సొంత ఇల్లు ఏర్పాటు మంచిగా చేస్తారు.